నమస్తేనండి. ప్రస్తుతం వచ్చేసి మనం నిర్మల్ డిస్టిక్ కల్లూరు సంతలో అయితే ఉన్నాము. సో ఇది వచ్చేసి భైంసా మండల్లో వస్తుంది, భైంసా మండల్ కదా. అయితే కల్లూరు సంతలో అయితే ఉన్నాము. చూసుకోవచ్చు, అన్న వచ్చేసి మన దగ్గర ఉన్న అన్న దగ్గర అన్ని రకాల చిన్న నుంచి పెద్ద సైజ్ దాకా మనకు చిన్న పిల్లల నుంచి 20,000 దాకా 30,000 దాకా అయితే మనకు పొట్టేలు కానీ మేకలు కానీ అయితే ఉన్నాయని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మీకు ఫంక్షన్ కోసం కావచ్చు, దావత్ల కోసం, పండుగల కోసం, పెళ్లిళ్ళ కోసం కూడా మనకు అన్న దగ్గర అయితే మేకలు పొట్టేలు అయితే ఉన్నాయని చెప్తా ఉన్నాడు. అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుందాము. అన్న మీ పేరేంటి?
గణేష్.
ఏ ఊరన్న?
మెండోరా, పోచంపాడు దగ్గర.
పోచంపాడు దగ్గర మెండూరు అన్నది. సో మీకు ఒకవేళ దావత్లకు కానీ అదేవిధంగా ఫెస్టివల్స్ కానీ చిన్న చిన్న పండుగలకు కానీ మేకలు కానీ పొట్టేలు కానీ ఉంటే అయితే మీకు అన్న సప్లై చేయడం జరుగుతుంది. అన్న నంబర్ కూడా చెప్తాను. ఇది వచ్చేసి మనకు కల్లూరు మార్కెట్లో ప్రతి శనివారం వస్తావు కదా అన్న? ప్రతి శనివారం. అన్న పిల్ల రేట్ ఏంది ఇప్పుడు నడుస్తున్న ఈ మార్కెట్లో?
ఇప్పుడు 2000 రూపాయలు దాకా ఉంది.
2000 రూపాయలు అయితే ఈ పిల్ల రేట్ అయితే చెప్తా ఉన్నారు, చూసుకోవచ్చు. సో అన్న దగ్గర అన్న ఏ ఏ ఎలా రేట్ ఎలా ఉంటుంది అన్న చూసుకో.
అంటే ఒక్కొక్క దానికి పండుగ సీజన్ కదా, ఒక్కొక్క 800 నుంచి 900 రూపాయలు కేజీ పడుతుంది.
ఇప్పుడు పండుగ సీజన్ కాబట్టి కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది.
పట్టేప్పుడు అంటే 700 దాకా పడుతుంది. ఇక
అన్న ఇప్పుడు మీరు కేజీ లెక్కలు అమ్ముతారా లేకపోతే మేక పొట్టేలు చూసే
మేక హిసాబే, మేక హిసాబ్
లైవ్ ఇస్తాము, కేజీ లెక్కలు కూడా ఇస్తాము. ఎట్లా కావాలంటే అట్లా ఉంటుంది.
లైవ్ కూడా ఇస్తారు మీకు? లైవ్ రేట్ కూడా, లైవ్ రేట్ ఈ రోజు ఎంత ఉందన్న మీకు?
ఈరోజు కేజీ ఫర్ ఒక కేజీ వచ్చి 900 పడ్డది పొట్టెల్ది.
హోటల్ది.
పొట్టేలు మేకది
పొట్టెల్ది మేకది 700 నుంచి 750 దాకా పడ్డది.
అయితే పొట్టేలు వచ్చేసి 900, మేకది వచ్చేసి 700, 700 చిల్లర అయితే పడతా ఉంది. సో మీరు స్టాక్గా కావాలనుకున్నట్లయితే ఒక 20 పొట్టేలు కానీ దావత్లకు పెళ్ళిళ్ళకు 20 పొట్టేలు కావాలనుకున్నట్లయితే కూడా అన్న సప్లై చేయడం జరుగుతుంది. అన్న ఆల్ ఓవర్ ఇండియా మీకు ఈ మార్కెట్ కాకుండా ఏ ఏ మార్కెట్ వెళ్తారన్న?
ఉంటుంది. భోకర్ వెళ్తాము, ఇచ్చోడ వెళ్తాము, నవిపేట వెళ్తాము, తాంసాకి వెళ్తాము. ఇట్లా
తాంసా, ఇంకో మహారాష్ట్ర బోకర్, తాంసా, ఇచ్చోడ కానీ నవపేట కూడా మార్కెట్లో టచ్ చేస్తానని చెప్తా ఉన్నారు. సో మీకు ఒకవేళ కావాలంటే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా అన్న నంబర్ టైటిల్లో ఇస్తాను, మీరు కూడా కాల్ చేసుకోవచ్చు. సో మీకు కావాల్సి ఉంటేనే చేయండి, అన్నకు ఇబ్బంది మాత్రం పెట్టకండి. ఎందుకంటే అన్న ప్రతిరోజు ప్రతి సంత అనేది టచ్ అవుతూ ఉంటాడు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది అనేది ఉండొద్దు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు మీకు. ఒకవేళ 20, 30 కొత్త షెడ్ స్టార్ట్ చేయాలనుకున్నట్లయితే కూడా ఎలా స్టార్ట్ చేయాలనేది కూడా ఇన్ఫర్మేషన్ అనేది అన్న ఇవ్వడం జరుగుతుంది. అన్న స్టార్టింగ్లో మనకు పొట్టేల పెంపకం స్టార్ట్ చేయాలంటే ఎన్ని పొట్టేల నుంచి స్టార్ట్ చేయాలి?
మినిమం ఒక 50 నుంచి 100 అయితే ఉండాలి.
50, 50 ఏమో, 50 మినిమం.
మినిమం 50.
అయితే వీటికి రోగాలు ఏవైతే వస్తాయి కదా అన్న, రోగాలకు ఎలా చేస్తారు?
రోగాలకు మందులు దొరుకుతాయి కదా. ఇప్పుడు వెదర్ని బట్టి ఎప్పుడు ఏ కాలంలో ఏ వ్యాధులు వస్తాయో దానికి ముందే టీకాలు వేయించడం కానీ, ఇంజక్షన్లు ఇవ్వడం కానీ, మందులు దొరుకుతూ ఉంటాయి.
చేస్తారు. మీరే చేస్తారన్న ఇంటికాడ?
అవును, మేమే చేస్తాం.
సో మీరు చూసుకోవచ్చు.
డాక్టర్కి చూపిస్తాము, దాన్ని బట్టి మనకు రాసిస్తే అవి తెచ్చి మందులు మేమే వాడుకుంటాం.
సరే సరే సరే, చూసుకోవచ్చు. ఇక్కడ మనకు ఆటోలో అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. పూర్తి ఆటో అయితే సెటప్ చేయడం జరిగింది దీనికోసమే. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి వీడియో ఈ మనకు నవీపేట సంత కానీ, ఇచ్చోడు సంత కానీ, అదేవిధంగా కల్లూరు సంత కానీ, దేగామ కానీ, ఇలాంటి వీడియోస్ అనేది ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you అన్న.